మరో ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా దుర్గా రాస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు ఎందుకు వేస్తారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ముగ్గులని రంగవల్లులు అంటారు. ఇవి ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటారని స్వయంగా చెప్పింది. లక్ష్మీదేవికి సంబంధించిన అనేక నియమాలు భారతంలో, దేవీ భాగవతంలో, బ్రహ్మవివర్త పురాణంలో వీటిలో చెప్పారు. ఇంటి ముందు ఆవు పేడతో కానీ, ఆవు పేడ కుదరకపోతే ఏదో మొత్తం మీద గేదె పేడతో అయినా సరే కళ్ళాపు మాత్రం చల్లాలి. పూర్వకాలంలో ఇళ్ల ముందు కళ్ళాపు అని చల్లి ఆ తర్వాత ఈ ముగ్గులు పెట్టేవారు. ఆవు పేడతో కళ్ళాపు చల్లి ఆ పైన ముగ్గు పెడితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తనంత తాను వెతుక్కుని వస్తుంది. అందుకే అలాంటి వాళ్ళంతా పూర్వకాలంలో లక్ష్మీ కటాక్షంతో సుఖంగా ఉండేవారు. లక్ష్మీ కటాక్షం అంటే కేవలం డబ్బు కాదు సుమా, లక్ష్మి అంటే ధనం అనేది ఒక భాగం అందులో. లక్ష్మి అంటే శాంతి, సుఖము, ఆనందం, ఆరోగ్యం, దాంపత్య సుఖం, పిల్లల వల్ల ఆనందం, ఇవన్నీ కలిస్తే లక్ష్మి అంటే. ఇవాళ చాలామంది దగ్గర డబ్బు ఉంటుంది, కానీ ఆరోగ్యం ఎంతమంది దగ్గర ఉంటుంది? భార్యాభర్తలు గట్టిగా కలిసి కాపురం చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉంటున్నారు అంటే భయం వేస్తుంది ఈ మధ్యకాలంలో. అంటే ఎక్కడ చూసినా దంపతులు కొట్టుకుంటున్నారు, పిల్లలతో సుఖం ఉండడం లేదు, ఆరోగ్యం సంగతి చెప్పే అక్కర్లేదు, గట్టిగా నిద్ర పట్టదు. ఇవన్నీ ఎందుకు ఉండడం లేదంటే ఇళ్ల ముందు ఇవాళ మనకి కళ్ళాపు లేదు, ముగ్గులు లేవు. కళ్ళాపు అంటారు, ఇవాళ సిమెంట్ రోడ్లు వచ్చాక పూర్వంలాగా కళ్ళాపు కొట్టే అవకాశం తగ్గిపోయింది. కనీసం ఆవు పేడ ఇంత ముద్దైనా గుమ్మం దగ్గర పెట్టండి. ఆవు పేడ ఇంత ముద్ద మన గుమ్మం దగ్గర ఉంటే లక్ష్మీదేవి సంతోషించి అక్కడికి అడుగు పెడుతుంది. నా పేడలో, మా మూత్రంలో, మా పాలల్లో, మా కాలి గిట్టల నుంచి వచ్చే ధూళిలో, మా తోక వెంట్రుకలలో ఓ లక్ష్మి నిత్యము నీవు నివసించదవుగాక అని గోవులు లక్ష్మీదేవికి వరం ఇచ్చాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ కథ మహాభారతంలో ఆనుశాసనిక పర్వంలో భీష్ముడు ధర్మరాజు గారికి చెప్పాడు. భీష్ముడు చెప్పింది పైగా ధర్మరాజు గారికి, కాబట్టి ప్రమాణమే కదా. కాబట్టి ముందు ఏం చేస్తారంటే ముగ్గులకి ముందు కాస్త ఆవు పేడతో కళ్ళాపు చల్లండి, కుదరకపోతే ఇంత ఆవు పేడ ముద్దైనా గుమ్మం దగ్గర పెట్టండి. ఇక రెండవది ఏంటంటే రంగవల్లులు అంటే లక్ష్మీదేవి యొక్క మూడు స్వరూపాలట. లక్ష్మీదేవికి మూడు ఆకారాలు ఉన్నాయి, శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి అని. ఈ మూడు లక్ష్ములు ముగ్గులు ఉన్న చోట ఉంటారు. అందువల్ల ఇంటి ముందు ముత్యాలతో పూర్వం ముగ్గులు పెట్టేవారు. శ్రీకృష్ణుడి పెళ్లికి ముత్యాలతో ముగ్గులు తీర్చారని భాగవతం చెబుతున్నది. ముత్యాలతో ముగ్గులు పెట్టలేకపోయినా ఇవాళ సున్నం ముగ్గు ఉంది కదా, సున్నంతో ఇంటి ముందు ముగ్గు పెడితే ముందు బ్యాక్టీరియా నశిస్తుంది, అప్పుడు లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ రోజు నుంచి నీ మనస్సు శుద్ధమవుతుంది, పవిత్రంగా ఉంటుంది, ముక్తి వస్తుంది, ఈ సంసార సంబంధాల నుంచి విముక్తి పొందుతాం, అన్ని కార్యక్రమాలలో జయం పొందగలుగుతాం. ఈ మూడు లక్ష్ములు రావాలంటే ఇంటి ముందు ముగ్గులు ఉండి తీరాలి.